ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఫోటో వశీకరణం, ఫోటో వశీకరణ మంత్రాలు మరియు వశీకరణం ఎన్ని రకాలుగా ఉంటుందో నేను చెప్పబోతున్నానండి. వశీకరణం అనేది శాశ్వత వశీకరణం, రేణుకా అవతారం, చిల్లంగి మాతంగి మరియు అఘోరీ వశీకరణం మరియు బలి వశీకరణం లాగా మనకు చాలా విధాలుగా వశీకరణ కార్యక్రమాలు అనేది జరగడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఈ కార్యక్రమాల తర్వాత ఈ వశీకరణ మంత్రం ఓం హైం క్లీం గరగర నామస్సే వశీకరణ స్వహ అనే ఈ మంత్రం ద్వారా మనం ఎంత దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తినైనా సరే మన చెప్పు చేతులు అనేది పెట్టుకోవచ్చండి. కేవలం 24 గంటల్లోనే ఎంత దూరంగా ఉన్న వ్యక్తినైనా సరే ఈ వశీకరణ మంత్రం ద్వారా మన చెప్పు చేతుల్లో అనేది పెట్టుకోవచ్చండి. అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చినా, ప్రేమికుల మధ్య సమస్యలు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారికి సంప్రదించండి.